గత వైసీపీ పాలనలో అభివృద్ధి నిలిచిపోయిందని కర్నూలు జిల్లా పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు తెలిపారు. కర్నూలులోని గిరిజన భవన్లో ఆంధ్రప్రదేశ్ గిరిజన సలహామండలి సభ్యులుగా కర్నూలు జిల్లాకు చెందిన వెంకటపతి నియమితులయ్యారు. ఈ సందర్భంగా సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గిరిజన సలహా మండలి సభ్యులుగా మొట్టమొదటిసారి కర్నూలు జిల్లా వాసికి రావడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయన్నారు. గిరిజన సలహా మండలి సభ్యులు వెంకటపతి మాట్లాడుతూ తనకు ఈ పదవి రావడానికి కారణమైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఎమ్మెల్యే శ్యామ్ బాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రప్ప ఆధ్వర్యంలో జరిగింది.
50 మందికి ఒక చిన్న టైప్ ఒక మీ నుంచి వచ్చింది అన్న, దస్తగిరి అన్న, మీ నుంచి కూడా లెటర్స్ వచ్చినాయి అన్న. కానీ చదువు ఈ వీళ్ళందరూ వచ్చి ఒత్తిడి పెంచుకోవడం జరుగుతుందన్న. సో మన వాళ్ళకి, మన ఎంప్లాయీస్ కూడా మీరు మెంటాలిటీ ఉంది.
నేడు కర్నూలు గిరిజన భవన్ నందు ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గిరిజన సలహా మండలి సభ్యులు వెంకటపతి గారికి ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సన్మాన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన సభ కార్యక్రమానికి పత్తికొండ శాసనసభ్యులు యువ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారు, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి గారు విచ్చేసి ఈ సన్మాన సభను విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గిరిజన వర్గాల్లో ఉన్నటువంటి సభ్యులుగా ఎన్నుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మేము ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆయనకు సన్మాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అణగారిన వర్గాలు, ఎరుకుల సామాజిక వర్గము ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటపతి గారికి సలహా మండలి సభ్యులుగా ఇవ్వడాన్ని మేము సంతోషిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనేకమైనటువంటి సామాన్య ప్రజలకు కృతజ్ఞత తెలియజేస్తూ ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సభని ఏర్పాటు చేసినందుకు ముందుగా నా తమ్ముడైనటువంటి టిఎస్ఎఫ్ స్టేట్ అధ్యక్షుడు చంద్రప్ప గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రామరాజు గారికి, వెంకటేష్ గారికి, అట్లే జాతీయ అధ్యక్షుడు అక్కులప్ప గారికి, వీళ్ళందరికీ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున నాకు ఇంత పెద్ద ఘనంగా సన్మానాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మా గిరిజనులు మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్లో నన్ను మారుమూల ప్రాంతమైనటువంటి కొత్తపల్లి గుడిసెల నుంచి మా ఎమ్మెల్యే శ్యాంబాబు గారు రికమెండ్ చేస్తే ప్రపోజల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంక్వైరీ చేసుకొని నాకు ఈ పోస్ట్ ఇవ్వడము, ఇచ్చినందుకు వాళ్ళిద్దరు కూడా బాగా రుణపడి ఉంటారని, అదేవిధంగా మా జాతి చాలా వెనుకబడి ఉన్నందున మా జాతికి కూడా ఉన్న సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి సాధ్యమైనంత వరకు జాతికి సంబంధించిన పనులు చేకూరుస్తానని చెప్పనని, గవర్నమెంట్తో పెట్టి పనులు చేపిస్తానని చెప్పనని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఈ సభకి మమ్మల్ని మన్నించి దాదాపు 3 గంటల సేపు కూర్చొని మనసారా విన్నందుకు వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఈ